తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buy.
Hi friends, welcome to my channel. వదిన ఏతప్పు చెయ్యలేదు అన్నయ్య అని తప్పు చేసింది అమ్మే అంటూ గుండె పగిలే నిజాలని విష్ణు ముందు బయటపెట్టిన నందిని. నిజంగానే నందినికి అన్ని నిజాలు తెలిసిపోయాయా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలైతే వరలక్ష్మికి విష్ణుకి కూడా కోర్టు నోటీసులు పంపిస్తారు. మాకు మా అమ్మ నాన్న దగ్గర ఉండడం ఇష్టం లేదని పిల్లలైతే కోర్టులో చెప్తారు. అది విని జడ్జి గారే షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరైనా అమ్మా నాన్నతో కలిసి ఉండాలని పిల్లలు అనుకుంటారు కదమ్మా, మీ ఇద్దరు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు? మీ అమ్మా నాన్న మీకెందుకొద్దు అని అడుగుతూ ఉంటారు జడ్జి గారైతే. అప్పుడే మా అమ్మా నాన్న కలిసి ఉంటే మేం కూడా కలిసి వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళం, కానీ మా అమ్మా నాన్న విడిపోయారు, విడాకులు తీసుకున్నారు, మేమిద్దరం కవల పిల్లలమేనని ఈ మధ్య వాళ్ళిద్దరికీ తెలిసింది. అప్పుడు ఇద్దరూ కూడా చెరొక పాపని తీసేసుకున్నారు. తీసేసుకొని మా ఇద్దరిని కూడా వేరు చేయాలని చూశారు. ఆ తరువాత ఒకరు దగ్గర నుంచి ఒకరిని లాక్కుంటామని ఇద్దరు కూడా శపథం చేసుకున్నారు. నాన్న అని నిన్ను పిలవనివ్వను అని మా అమ్మ, అమ్మ అని నిన్ను పిలవనివ్వనని మా నాన్న, ఇద్దరు కూడా గొడవ పెట్టుకున్నారు. మధ్యలో మేము అస్సలు కూడా బాగాలేదు, మాకు వీళ్ళిద్దరినీ చూస్తుంటే భయమేస్తుంది. ఎందుకంటే నాన్న అమ్మ లేకుండా చేస్తాడు, అమ్మ నాన్న లేకుండా మమ్మల్ని పెంచుతుంది. మాకు ఆ తల్లి ప్రేమ ఆ తండ్రి ప్రేమ అవసరం లేదు, మాకు మేముగానే బ్రతుకుతాము అని అంటూ పిల్లలైతే కోర్టుకెక్కుతారు. అది విని ఇక జడ్జి గారు కూడా వరలక్ష్మిని విష్ణుని నిలదీస్తారు. మీ ఇద్దరు ఎందుకు విడిపోయారు అని అంటూ ఉంటే, నాతో తను కాపురం చేయడం ఇష్టం లేదు, అందుకనే తను నాతో విడిపోవాలనుకుంది, విడాకులు ఇచ్చింది అని విష్ణు అంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే నేను ఆయనతో కలిసి ఉండాలని అనుకున్నాను, కానీ ఆయనే నాతో విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు అని వరలక్ష్మి చెప్తుంది. ఇక వరలక్ష్మి అన్న మాటకి విష్ణు అయితే నువ్వు నాతో కలిసి ఉండాలని అనుకుంటున్నావా, ఎందుకు కోర్టులో అబద్ధం చెప్తున్నావో అని విష్ణు అంటాడు. నేను కలిసుందామని ఆ రోజు మీ అమ్మగారి దగ్గరికి వచ్చి ప్రాధేయపడ్డాను, కానీ మీ అమ్మగారు నా కాళ్ల మీద పడి మా విష్ణుని వదిలేయమ్మా, ఇక ఎప్పటికీ కూడా మా విష్ణు ముఖం చూడొద్దు, వాడి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని ఆ రోజు స్పృహ కోల్పోయారు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. ఇక ఆ మాట విని విష్ణు అయితే, అంటే మా అమ్మకి ఇప్పుడే ఏమీ కూడా గుర్తులేదని మా అమ్మ మీదకి నెట్టేస్తున్నావా అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక జడ్జి గారు అయితే ఈ కేసుని 3 రోజుల తర్వాత మళ్ళీ రీఓపెనింగ్ చేస్తాము, వాయిదా వేస్తున్నాము అంటూ జడ్జి గారు అయితే తీర్పిస్తారు. అప్పుడే పిల్లలిద్దరినీ కూడా రమ్మని చెప్తారు. పిల్లలిద్దరూ కూడా మేము రాము అని ఖచ్చితంగా చెప్పేస్తారు. మీరు ఎక్కడుంటారమ్మా, మీరు ఎక్కడ ఉండలేరు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. మేము ఉంటాము, జైరామ్ అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉంటాము అని అంటూ ఉంటే, ఓహో జైరాము వల్లే మీరు ఈ కోర్టు దాకా వచ్చారనమాట అని అంటూ ఉంటే, అవును విష్ణు గారు, నేనే ఈ పిల్లలిద్దరు బాధని చూడలేక వాళ్ళకి న్యాయం చెయ్యాలని న్యాయస్థానానికి తీసుకువచ్చాను. తల్లిదండ్రులుగా మీరు పిల్లలకి చెప్పాల్సిన బుద్ధిని పిల్లలు మీకు చెప్తున్నారు అని అంటూ ఉంటాడు జయరామ్ అయితే. ఇది మా కుటుంబ విషయం, ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. ఇది మీకు కుటుంబ విషయమే, ఎప్పుడైతే పిల్లలు నా దగ్గరికి వచ్చి మాకు హెల్ప్ చేయండి అంకుల్ అని నన్ను అడిగారో అప్పుడు నా సమస్య అయ్యింది అని అంటూ ఉంటాడు జయరామ్ అయితే. అప్పుడే పదండి పిల్లలు అని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాడు జయరామ్. ఇదంతా నీ వల్లే వచ్చింది, ప్రతి దానికి కూడా వాణ్ణి హెల్ప్ అడిగావు కాబట్టి వాడు ఇప్పుడు పిల్లలిద్దరినీ కూడా మనకి దూరం చేశాడు అని అంటూ ఉంటాడు జైరామ్. అప్పుడే ఇక విష్ణుని నిందిస్తూ ఉంటుంది వరలక్ష్మి. వాళ్ళిద్దరూ కూడా అలాగే నిందలు వేసుకొని ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారో. అప్పుడే రాజశేఖర్ అయితే ధరాతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు నువ్వు విష్ణు కోసం వరలక్ష్మిని దూరం చేయాలని మీ ఆంటీని రెచ్చగొట్టి వరలక్ష్మి మీద లేనిపోని నిందలన్నీ వేసి వరలక్ష్మిని మీ అత్తయ్య దృష్టిలో చెడ్డదాన్ని చేసి విష్ణు వరలక్ష్మిని విడదీశావు. ఇప్పుడు వరలక్ష్మి మీ అత్తయ్య మీ అమ్మ ఇదంతా చేసిందని కోర్టులో చెప్పినా విష్ణు నమ్మడం లేదు అని అంటూ ఉంటాడు ధరాతో. అప్పుడే ఇక ధర చెప్తూ ఉంటుంది, నా జీవితాన్ని నాశనం చేసి నాకు విష్ణుకి పెళ్లి కాకుండా చేసి తను ఎంత సంతోషంగా ఉందామనుకుంటుంది, అది జరగని పని. వేదవతి ఆంటీకి గుర్తులేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ రోజు జరిగింది ఇదే అని కూడా చెప్పేస్తుందేమో చెప్పలేమో అని అంటూ ఉంటుంది ధర. అప్పుడే ఇంకా ఇదంతా కూడా నందిని వినేస్తుంది. ఇక నందిని వినేసి అంటే ఆ రోజు ధరతో కలిసి అమ్మ వీళ్ళిద్దరినీ విడదీసిందనమాట, వదిన్ని అన్నయ్యని విడిపోవడానికి కారణం అమ్మ కూడా అయ్యిందా అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది నందిని. ఇక విష్ణు దగ్గరికి వెళ్తుంది. విష్ణు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వదిన చాలా మంచిది, తను ఏ తప్పు చెయ్యలేదో, ఆ రోజు తన భర్త గుండెని నీకు పెట్టినందుకు తను కోపమించి వెళ్ళిపోయినా ఆ తర్వాత నిన్ను అర్థం చేసుకొని తను నీ కోసం మళ్ళీ తిరిగి వద్దామనుకుంది. కానీ అమ్మ వదిన్ని రానివ్వలేదు. వదిన నీ దగ్గరికి వస్తానని అమ్మని ప్రాధేయపడితే అమ్మ నా కొడుకుని వదిలేసి వెళ్ళిపో అని ధర మాటలు విని ధర చెప్పింది చేసి పాపం వరలక్ష్మి వదిన్ని అపార్థం చేసుకొని అమ్మ కూడా ధర మాయలో పడిపోయి మీ ఇద్దరిని విడదీసింది. ఇప్పుడు అమ్మని నిలదీసినా కూడా అమ్మకి ఏమీ తెలియదన్నయ్య అని అంటూ ఉంటుంది నందిని. అయితే వదిన నీతో కలిసి ఉండాలనుకున్న మాట నిజం కాబట్టి వదిన్ని క్షమించి పిల్లలిద్దరికీ అన్యాయం చేయకుండా మీ ఇద్దరు ఒకటవ్వండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి వస్తుంది. ఇక వేదవతి వచ్చి, విష్ణు ఆ రోజు నన్ను వరలక్ష్మియే కాపాడింది, వరలక్ష్మి కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది అని అంటూ నిజాన్ని చెప్తుంది. నాకు ఇప్పుడే గుర్తుకొచ్చిందిరా అని అంటూ ఉంటుంది వేదవతి. ఆ రోజు మీ ఇద్దరిని నేనే కావాలని విడదీశాను, వరలక్ష్మి నీతో ఉంటానని వచ్చింది, కానీ వరలక్ష్మి నిన్ను వేరు చెయ్యాలని నేను ఆ రోజు నీ దగ్గర కూడా నాటకం ఆడాను అంటూ నిజాన్ని బయట పెడుతుంది. చేసిన తప్పు తెలుసుకున్న వేదవతి చాలా కుమిలిపోతూ ఉంటే, అమ్మ వదిల్లాంటి అమాయకురాలికి అన్యాయం చేసావు కాబట్టి ఆ భగవంతుడు మాకు పిల్లల్ని పుట్టే యోగాన్ని ఇవ్వలేదు, నీకు ఈ పరిస్థితి తీసుకువచ్చాడు అని బాధపడుతూ ఉంటుంది నందిని. ఇక విష్ణు అయితే వరలక్ష్మి దగ్గరికి వెళ్తాడు. వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి వరలక్ష్మిని కౌగిలించుకొని, చేసిన తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించు వరలక్ష్మి, నువ్వు తప్పు చేసావేమో అని, నువ్వు నాకు దూరం అయిపోయావని బాధతో, మా అమ్మని నువ్వు అలా కాలుతో విదిలించుకున్నావనే బాధతో ఆ రోజు నుంచి నీ మీద ద్వేషాన్ని పెంచుకున్నాను, కానీ నువ్వంటే నాకు ప్రాణం అని మొత్తం చెప్తాడు విష్ణు. అయితే ఇక అది విని వరలక్ష్మి కూడా విష్ణు అపార్థం చేసుకున్నాడని తెలుసుకొని తను కూడా పిల్లల కోసం ఇక విష్ణుని క్షమిస్తుంది. ఇక క్షమించి విష్ణుతో తను ఉండడానికి ఒప్పుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.